హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఇది వచ్చేసి Eicher 480 అండి. ఈ ట్రాక్టర్ అనేది అమ్మకానికి వచ్చింది. ఈ ట్రాక్టర్ వివరాలకు వెళ్ళేందుకు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే please do like and share and subscribe అండి. మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ ఫోటోలు, మీ వీడియోలు, మీ వివరాలు పంపగలరు. ఈ ట్రాక్టర్ విషయానికి వచ్చేస్తే Eicher 480 అండి. ఈ ట్రాక్టర్ అనేది ఫుల్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. రీసెంట్గానే oil change, gear oil, engine oil రెండు మార్చామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ వచ్చేసి బురద ఫీల్డ్కి వాడలేదని చెప్తున్నారు. ఓన్లీ డ్రై ఫీల్డ్కి మాత్రమే వాడామని ఓనర్ గారు చెప్తున్నారు. ట్రాక్టర్ వచ్చేసి చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల అనే జిల్లాలో ఉందండి. ధోని అనే ఊర్లో ఉన్నది. ఈ బండి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ బండి కావాల్సి వచ్చిన మాత్రమే వెళ్ళండి. ఎలాంటి టైంపాస్ కాల్స్ చేయొద్దు. ఓనర్ గారి నెంబర్ కింద టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వబడుతుంది. ఓనర్ గారు ఈ బండి యొక్క ధర వచ్చేసి 3 లక్షలుగా చెప్తున్నారు. దీంతో పాటు ఒక కల్టివేటర్ కూడా ఇవ్వబడుతుందని ఓనర్ గారు చెప్తున్నారు. టైర్ల విషయానికి వచ్చేస్తే ఫ్రంట్ టైర్లు 30 నుంచి 40% ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. బ్యాక్ టైర్ల విషయానికి వచ్చేస్తే అవి కూడా 20 నుంచి 30% మధ్యలో ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి వచ్చేసి ఓన్లీ కల్టివేటరింగ్ వర్క్ మాత్రమే వాడామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి వచ్చేసి ఇంతవరకు దమ్ములు చేయలేదని ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఏందో కల్టివేటర్ అండి. ఇది బండితో పాటు ఈ కల్టివేటర్ ఇస్తామని ఓనర్ గారు చెప్తున్నారు. మా యొక్క వీడియో నచ్చినైతే please do like and share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.